Welcome to KL TV.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. జై గురుదేవ దత్త. ఇప్పుడు మనము మూడో కథకి వచ్చేద్దాం. చొట్టానిక్కర్ భగవతి. చోటానిక్కర్ భగవతి అమ్మవారి టెంపుల్ రెండు భాగాలుగా ఉంటుంది. మొదటిదేమో ఇప్పుడు మనం చూస్తున్న టెంపుల్ చోటానిక్కర్ భగవతి ఆలయం. మొదట మనం ఆలయంలోకి ఎంటర్ అయిన వెంటనే మొదటిది ఇది మనం ఎంటర్ అవ్వగానే కనిపించే ఆలయం. అయితే మనం కొంచెం కిందికి వెళితే ఇంకొక ఆలయం ఉంటుంది. ఆ ఆలయంలో మనము మొదట చెప్పుకున్నాము కదా, దుష్టాత్మలను ప్రేతాత్మలను వదలకొట్టే ఆలయము కీల్కావో భగవతి అమ్మవారు. కీల్కావో భగవతి అమ్మవారు. ఆ అమ్మవారు, ఆ భగవతి అమ్మవారు కొంచెం కిందికి ఉంటారు. కొద్దిగా కిందికి ఉంటుంది ఆ అమ్మవారు. అక్కడ మెట్లు ఉంటాయి. మెట్లు దిగిపోతే కీల్కావో భగవతి అమ్మవారు ఉంటుంది. ఇక్కడ అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది. కీల్కావో భగవతి భద్రకాళి రూపము, చాలా ఉగ్ర రూపము, ఉగ్రత్వంతో ఉగ్రంగా ఉండే అమ్మవారు కీల్కావో భగవతి అమ్మవారు. చాలా ఉగ్ర రూపంగా ఉంటుంది, విపరీతమైన ఉగ్ర రూపంలో ఉంటుంది కీల్కావో భగవతి అమ్మవారు. ఇక్కడనే మానసిక అనేక రుగ్వేకములు, ప్రేతాత్మలు వీటన్నిటినీ కూడా విడిపించడం జరుగుతుంది. ఇక్కడ అమ్మవారు వెలిసిన విధానం గురించి ఒక కథ ఉంది. ఈ అరణ్యానికి దగ్గరలో, ఇక్కడ దగ్గరలో ఒక అరణ్యం ఉంది. ఆ అరణ్యంలో మంత్రశాస్త్రాన్ని పఠించే ఒక గురువు ఉన్నారు. అక్కడ అతని దగ్గర ఒక శిష్యుడు ఉండేవాడు. మంత్రశాస్త్రానికి సంబంధించి అమ్మవారి మంత్రాలను, ఈ మంత్రశాస్త్రాన్ని నా స్నేహితుడికి ఇచ్చి రమ్మని అని ఆ శిష్యుడికి చెప్తాడు.
ఆ శిష్యుడు ఆ మంత్రశాస్త్రాన్ని తీసుకొని ఒక తెల్లని బట్టలో చుట్టుకొని దాన్ని భుజాన్ని వేసుకొని నెమ్మదిగా వస్తున్నాడు. వచ్చేటప్పటికి సాయంత్రం దాటిపోయింది. దాదాపు రాత్రి 8 గంటల సమయం అయ్యింది. అప్పుడు ఆయన నెమ్మదిగా వస్తుంటే అక్కడ ఒక అందమైన అమ్మాయి దారిలో కనిపించింది. కనిపించి, నేను కూడా మీతో పాటు ప్రయాణం చేయవచ్చా? రాత్రిపూట నేను ఒక్కదాన్నే వెళ్ళడానికి భయం వేస్తుంది. దాంతో ఏమున్నది, రా వెళ్దాము అని పిలుచుకొని వెళ్తాడు. అయితే ఆ అమ్మాయి దారిలో నెమ్మది నెమ్మదిగా కొద్ది కొద్దిగా రెచ్చగొట్టడం, తన వైపు లాక్కోవడానికి ప్రయత్నించింది. అతను ఎంతో నిగ్రహంగా ఆ అమ్మాయి వైపుకి చూడడం కానీ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళడం కానీ చేయలేదు. ఆ అమ్మాయి కూడా దగ్గరికి రాలేకపోయింది. తన మిత్రుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా, మా గురువు గారు ఈ తాళపత్ర గ్రంథాలని పత్రాలని మీకు ఇమ్మని చెప్పాడు, ఆ పత్రాలని తీసుకోండి అని ఆయన చేతికి ఇచ్చాడు. బయట ఎవరైనా ఉన్నారా అని వాళ్ళ మిత్రుడు అడిగాడు. ఆయన కూడా ఈ మంత్రశాస్త్రాలని ఉద్దన్నుడు. బయట ఎవ్వరు లేరు స్వామి, దారిలో ఒక అమ్మాయి నాతో పాటి భయం వేస్తుంది అనని చెప్పింది. ఆ అమ్మాయి నాతోటి వచ్చింది, ఆ అమ్మాయి నాతోటి వచ్చి బయటే ఉంది స్వామి అని చెప్పాడు. అవునా, నన్నొక్కసారి చూడని అని చూశాడు. చూసేటప్పటికీ అతను చూసేటప్పటికీ అది అమ్మాయి కాదు, ఒక యక్షి అని అప్పుడు తెలిసిపోయింది. నాయనా, నన్ను నువ్వు పట్టుకొని ఆ అమ్మాయిని ఒక్కసారి చూడు అని చెప్పాడు. సరే గురువుగారు అని ఒక్కసారి చూశాడు. యక్షి రూపం కనిపించింది. ఒక్కసారిగా భయోపాత్రలకి గురైపోయాడు. స్వామి, ఇప్పుడు ఏంటి పరిస్థితి, ఇప్పుడు ఏం చేయాలి? నీకు కొన్ని మంత్రాక్షతలు, అదేవిధంగా మంత్రించిన ఒక తువ్వాలు నీకు ఇస్తాను. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇక్కడికి దగ్గరలో చొటానికర్ భగవతి అమ్మవారు ఉంది, అక్కడికి వెళ్ళిపో.
అలా చెప్పేటప్పటికీ సరే అనని నెమ్మదిగా ఆ మంత్రాక్షతలను టవల్ని పెట్టుకొని వచ్చాడు. ఇంతవరకు నన్ను ఏమీ చెయ్యకపోవడానికి కారణం ఏంటిది గురుగారు అని అడిగాడు. ఇదిగో అమ్మవారు మంత్రాలు ఉన్నటువంటి ఈ తాళపత్ర గంధాలు ఉన్నాయి కదా, నీ ఉండడం వల్ల నీ దగ్గర ఆ యక్షి నీ దగ్గరకి రాలేకపోయింది. సరే అనని బయటికి వెళ్ళాడు. తనతో పాటు నెమ్మదిగా నడిచేటప్పటికి ఇంకేంటి, ఆ చేతిలో ఏంటి, అవన్నీ పడేసి మన ఇద్దరం ఇక్కడ దగ్గరలో మంచి ప్లేస్ ఉంది, అక్కడ మనం ఎంజాయ్ చేసి పోదాము అని చెప్తుంది. ఈ బ్రాహ్మణుని రెచ్చగొట్టడం ప్రారంభించింది యక్షి. అప్పటికే యక్షి గురించి తెలిసిన బ్రాహ్మణుడు ఆ మంత్రాక్షతలు ఆమె మీద చల్లాడు. ఆమె యథార్థ రూపం వచ్చేసి ఇంకా తెలిసిపోయింది అని ఆ బ్రాహ్మణుని వెంబడిపడ్డం ప్రారంభించింది. ఆ బ్రాహ్మణుడు తన కాలికి ఎంత బలం అయితే ఉందో అంత బలము ఉపయోగించి పరిగెత్తడం మొదలెట్టాడు. పిక్క బలం అంటారు కదా, పిక్క బలాన్ని అంతా వినియోగించి పరిగెత్తడం మొదలెట్టాడు. ఎంత దూరం పరిగెత్తినా వెనక వెనకే రావడం మొదలయ్యింది. అప్పుడు గురువు చెప్పిన మాట గుర్తొచ్చింది. తనకు ఇచ్చినటువంటి ఆ బట్టను గిరగిరా తిప్పమన్నాడు. యక్షి దగ్గరకు వచ్చేటప్పటికి గిరగిరా తిప్పమని అని చెప్పాడు. ఆ యక్షి దగ్గరికి రావడం ఈ టవల్ తీసుకొని గిరగిరా తిప్పాడు. తిప్పడంతో యక్షి వేగం తగ్గిపోయి నిలబడిపోయేది. మళ్ళీ వేగం పుంజుకొని వచ్చేసరికి మళ్ళీ ఇతను గిరగిరా తిప్పుతూ ఉన్నాడు. అలా పరిగెత్తుకొని పరిగెత్తుకొని వచ్చేసరికి చోటానికర్ ఆలయం దగ్గరికి వచ్చాడు. చేరుకున్నాడు. కానీ అతని కాలిని ఆ యక్షి పట్టుకుంది. అయితే అతని అదృష్టం ఏంటిదంటే అతను ఒక చెయ్యి అమ్మవారి ఆలయంలో గడప మీద ఉంది. అతని ఒక కాలు ఏమో యక్షి చేతిలో ఉంది. వెంటనే అమ్మవారు భద్రకాళి అవతారం ఎత్తి ప్రత్యక్షమయ్యి ఆ యక్షిని చంపేసి, వెంటనే అమ్మవారు భద్రకాళి రూపంలో ప్రత్యక్షమయ్యి ఆ యక్షిని చంపేసి, ఆ యక్షిని చంపిన రక్తాన్ని ఆ యక్షిని చంపేసి ఆ రక్తాన్ని అక్కడ ఉన్న ఒక మడుగులో కడిగింది. రక్తకులం లేదా యక్షికులం అని కొలను అని పిలుస్తారు, యక్షికులం అని పిలుస్తారు. అక్కడ ఉంటుంది. తర్వాత అమ్మవారు అక్కడ కొలువైపోయింది. ఇక్కడ కీల్కావో భగవతి అమ్మవారు. ఇక్కడ కీల్కావో భగవతి అమ్మవారి దగ్గర గురుది పూజ అని చేస్తారు. గురుది పూజ వలన దాదాపు అన్ని ప్రేతాత్మలను మన నుంచి దూరం చేస్తారు అని చెబుతారు. ఇక్కడ పూజారి మేల్శాంతి పూజారు అతని దగ్గరికి తీసుకొని వస్తారు. అతని దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత రోగి యొక్క వెంట్రుకలను గోళ్ళను కట్ చేస్తారు. అతనికి అప్పుడు అర్థమైపోతుంది వీళ్ళకి నెగటివ్ ఎనర్జీ ఉంది అని అర్థమైపోతుంది. ఆ తర్వాత 6 రోజుల పాటు ఈ పూజ జరుగుతుంది. పూజ జరగడానికి ముందు రోజే భోజనం చేయాలి. ఆ తర్వాత మన భోజనం ఏది కూడా తినకూడదు. అక్కడికి పాలు, అరటి పళ్ళు మాత్రమే ఇస్తారు. అవి తింటూనే ఉండాలి. యక్షికులం, రక్తకులం ఇంతకు ముందు అక్కడ ఉంటుంది పక్కకే. అక్కడ స్నానం చేస్తూ టపాసులు కాల్చి, టపాకాయలు మామూలుగా టపాకాయలు ఉంటాయి కదా, ఆ కాకరకాయ కాల్చి అనేక రకాల పూజలు చేస్తారు అక్కడ. 6 రోజుల పాటు బయట పదార్థాలు ఏవి పెట్టరు అక్కడ. దేవతల యొక్క ప్రసాదం యొక్కనే పెడతారు. అది కూడా అమ్మవారికి నివేదించిన పాలు, అట్టి పళ్ళు, ఈ ప్రసాదం మాత్రమే ఇస్తారు. బయట ఏవి పెట్టరు అక్కడ ఉన్న పేషెంట్లకి. ఆ విధంగా ఇచ్చిన తర్వాత 6 రోజుల తర్వాత అప్పటికే వాళ్ళల్లో ఉన్న గుణము తెలిసిపోతుంది. వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ దుష్టశక్తిని బయటికి తీసి ఒక బొమ్మలోకి పంపించి ఆ బొమ్మని ఆ బొమ్మలోకి పంపించి ఆ బొమ్మని ఇక్కడ ఒక చెట్టు ఉంటుంది అక్కడ, ఆ మేకును తీసుకొని ఆ మేకుతోటి కొడతారు ఆ బొమ్మని. వాళ్ళకి అక్కడ నయమైపోయింది అని అర్థమైపోతుంది. అప్పుడు వాళ్ళని ఇంటికి పంపించేస్తారు.
ఒక విషయం, గురుతి పూజకు అయితే ప్రేతాత్మ ఆవహించి ఉంటుందో వాళ్ళతో పాటు ఇంకొకరు ఇద్దరిని మాత్రమే అక్కడికి అలో చేస్తారు. ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకి ఆ బొమ్మలు మొలలు ఉంటాయి. పొరపాటుగా ఎవరైనా కానీ ఆ బొమ్మల్ని ముట్టడం, ఆ మేకుల్ని తీయడం కానీ చేయకూడదు. ఎవరైనా చోటానికర్ భగవతిని దర్శించే భక్తులు ఎవరైనా కూడా గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ప్రమాదకరమైన చోటు. అమ్మవారిని దర్శనం చేసుకొని వీలైతే తొందరగా అక్కడి నుంచి అమ్మవారిని దర్శనం చేసుకొని 8 గంటల లోపలే సాధ్యమైనంత వరకే ఆ ఊరిని వదిలేసి రావడానికి ప్రయత్నించండి. లేదు అని అంటే ఏదైనా లాడ్జ్లో ఉండడానికి ప్రయత్నించండి. లేదా మనం సిటీలలో ఉన్నట్టు, పల్లెటూళ్ళలో ఉన్నట్టు రాత్రులలో 10 అయినా 11 అయినా బయటకు తిరగడం అలాంటి ప్రయత్నం చేయకండి. అత్యంత ప్రమాదకరమైన విషయం అది. ఎట్టి పరిస్థితిలో కూడా అట్లాంటి సాహసాలు చేయకండి. మనకి తెలియని శక్తులు ఈ ప్రపంచంలో చాలా ఉన్నాయి. కనిపించేటి అన్ని నిజాలు కావు, కనపడని అన్ని అబద్ధాలు కాదు. జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ వీడియో లెంత్ బాగా లెంతీగా అయ్యింది, అందుకే మిగతా విషయాలు చెప్పలేకపోతున్నాను. కాబట్టి అమ్మవారి గురుతి పూజ గురించి, మహంతను ఉత్సవాల గురించి నేను మరొక వీడియో చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే, ఎవరికైనా కానీ నెగిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి మీకు సందేహం వస్తే, ప్రపంచంలో ఎక్కడ బాగు కాని పేషెంట్లు ఉంటే అక్కడికి అమ్మవారికి ఉంది, అక్కడికి తీసుకెళ్ళండి, ఈ అమ్మవారు దర్శనం చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా సుఖశాంతులు పొందుతారనని అనుకుంటున్నాను. ప్రపంచంలో ఎక్కడ నయం కాని సమస్యలు మన చోటానికర్ భగవతి ఆలయం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా నయం అవుతుంది. అక్కడికి వెళ్ళండి తప్పకుండా. ఇంకా మరిన్ని మంచి విషయాలు మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. జై గురుదేవ దత్త.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.